పోతే పోయిందే.
చాలా బాగుంది, చాలా బాగుంది. బిర్యానీ చాలా బాగుంది.
Hello friends, welcome back to our channel Rishiram three two one. మీకు కనుక మా వీడియోస్ నచ్చినట్లయితే మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ కూడా చేయండి. సో ఈ రోజు అయితే సండే అనమాట. అందరికీ హ్యాపీ సండే. సో ఈ రోజు మా ఇంట్లో స్పెషల్స్ ఏంటి అండ్ మా ఇంటికి స్పెషల్ గెస్ట్లు అయితే వచ్చారండి. సో వాళ్ళైతే ప్రెసెంట్ చాముండేశ్వరి టెంపుల్కి అయితే వెళ్ళారు. సో వచ్చాక నేను వాళ్ళు ఎవరు అన్నది మీతో అయితే షేర్ చేసుకుంటాను. సో వాళ్ళ గురించి నేను ఈ రోజు ఏమేమి స్పెషల్స్ వండుతాను అండ్ ఈ రోజు బ్లాగ్ వాళ్ళతో ఎలా స్పెండ్ చేస్తాం ఏంటి అనేది ప్రతి ఒక్కటి కూడా మీతో షేర్ చేసుకుంటాను. ఫస్ట్ టైం అయితే వచ్చారనమాట. సో మిస్ చేయకుండా స్కిప్ చేయకుండా అయితే చూస్తూ ఉండండి. సో వాళ్ళు వచ్చేలోపు టిఫిన్ రెడీ చేసేద్దాం అన్నట్లుగా నేనైతే ఇందాకే రుబ్బుకున్నానండి. గారెలకైతే రెడీగా పెట్టుకున్నాను గారెలు అండ్ అలాగే కుడుము అనమాట. కుడుము పెట్టేస్తాను అండ్ పల్లీ చట్నీ అండ్ అలాగే టమాటో చట్నీ అనమాట. సో మార్నింగ్ టిఫిన్ వచ్చేసి ఇది.
వాళ్ళు టెంపుల్ నుంచి వచ్చేలోగా నా టిఫిన్ అయితే రెడీ అయిపోయింది. చెప్పాను కదా, కుడుము, పల్లి చట్నీ, గారెలు, టమాటా చట్నీ.
సో ఫ్రెండ్స్ ఇదిగోండి గెస్ట్లు అన్నాను కదా, వీలే అనమాట. సో వీళ్ళిద్దరు వచ్చేసి ఫస్ట్ టైం వచ్చారు. గౌతమి వాళ్ళ బెస్ట్ ఫ్రెండ్ ప్రణీత్ తెలుసు కదా, ప్రణీత్ వాళ్ళ చెల్లి నిఖిల. హాయ్ చెప్పు నిఖిల.
హాయ్.
అందరు హాయ్ చెప్పండి. సో ఇంకా సందడిగా ఉందన్నమాట. ఇప్పుడే టెంపుల్కి అయితే వెళ్ళొచ్చారు. టిఫిన్ వచ్చేసి వడలు అండ్ ఇడ్లీ. బాగుందా? బాగానే ఉందా? బాగోదానండి. ఏదో టీచర్ చెప్తే పిల్లలు చెప్తారు అలాగ ఉంది. సో ఇదన్నమాట. కడుపులు తిప్పుతుంది అన్న గౌతమి, ఏటైంది, తగ్గిందా? సూపర్ ఉంది అంత నువ్వు.
పొద్దు పొద్దునే స్వీట్ కార్న్ తినేది అందుకే అనుకుంటా.
అచ్చా ఓకే. సో ప్రస్తుతానికైతే ఇది ఫ్రెండ్స్ ఇదిగోండి ఎంత హెల్ప్ చేస్తున్నారంటే అసలు.
ఎంత హెల్ప్ అసలు.
ఇప్పుడు మా హస్బెండ్ ఒట్టిగానండి కెమెరా పట్టుకొని నాకు చాక్ పట్టాను.
ఇంత పొడి చేస్తాను, ఇంత పొడి చేసి వెళ్ళిపోతాను చేసి నేను.
కెమెరా అలాగే బ్యాక్ కెమెరా తుడుస్తాను, చాక్ పట్టుకున్నారు. సో ఇక్కడ వచ్చేసి ఆనియన్స్, కొత్తిమీర, పుదీనా అయితే కట్ చేస్తూ ఉన్నారనమాట. హెల్ప్ కి ఎంత మంది ఉన్నారు, ఒకరు ఇన్విజిలేషన్ చేసిన వాళ్ళు, ఇంకొకరు మాట్లాడించిన వాళ్ళు, ఇంకొకరు హెల్ప్ చేసిన వాళ్ళు, వంటలోన ఎంత మంది అనమాట. సో ఇక్కడ వచ్చేసి ఫిష్ ఫ్రై అయితే నిఖిలా చేస్తూ ఉంది. ఇక్కడ వచ్చేసి మటన్ కర్రీ పెట్టాను అండ్ బిర్యానీ కూడా అయిపోయింది ఫ్రెండ్స్, చూపిస్తాను. ఇదిగోండి బిర్యానీ వచ్చేసి నేనే చేశాను, కానీ మెయిన్ గా నిమ్మకాయ వేయడం మర్చిపోయానండి. అట్లా ఉంటుంది అనమాట. అంటే ఒకటే వెరైటీ అనుకోండి, దాని మీదే ఫోకస్ ఉంటుంది. ఈ ఈరోజు మూడు అనమాట. ఇంకా మాట్లాడుకుంటూ చేసేసరికి కొంచెం మర్చిపోయాను అనమాట. చూద్దాం టేస్ట్ ఎలా ఉంటుందో, వీళ్ళు తిన్నప్పుడు అడుగుదాం కానీ. సో ప్రస్తుతానికి అయితే ఇదనమాట. మార్నింగ్ వచ్చేసి సింపుల్ గా ఇడ్లీ అండ్ గారెలు బాగా బాగా కుదిరిందండి ఈరోజు. చట్నీ కూడా చాలా బాగుంది అనమాట. అంటే నేను చెప్పడం కాదు, చెప్తుండరు వెనకాల.
చాలా బాగుంది. అంతేనా?
అలాగే చెప్పలా?
ఇక్కడైతే మటన్ అయితే అవుతూ ఉంది. ఇంకా కుక్కర్ పెట్టేసి కొంచెం కారం అది వేసేస్తే అయిపోయినట్టే. అండ్ ఇక్కడ వచ్చేసి ఇదిగోండి
స్మెల్ మాత్రం దంచేస్తుంది.
దంచేస్తున్నా. ఇదండి ప్రస్తుతానికి అవుతూ ఉంది. వీడియో కంటిన్యూ అవుతూ ఉంటుంది, చూస్తూ ఉండండి.
పొద్దున్న నుంచి కుకింగ్లో పడేసి అసలు స్నానం చేయడమే మర్చిపోయాను అనమాట. ఇంకా కుకింగ్ అవుతూ ఉండగా హెడ్ బాత్ అయితే చేసేసాను. నేనైతే అగారో వాల్యూమైజర్ హెయిర్ డ్రైయర్ తో హెయిర్ డ్రై చేసుకుంటాను. ఇది one step style and hot air blow brush. దీంతో మనం హెయిర్ డ్రై చేసుకోవచ్చు అండ్ స్టైల్ కూడా చేసుకోవచ్చు. దీంట్లో యాక్టివేటెడ్ చార్కోల్ బ్రిజిల్స్ ఇచ్చారు and nylon pin bristles with rounded tips. దీంతో హెయిర్ the detangle easy అవుతుంది. దీని brush head ceramic two million coated and ఇందులో హెయిర్ ఫ్లో వెంట్స్ ఉంది. Three sixty degree air circulate చేస్తుంది. ఈ టిప్ యాంటీ స్కాల్డింగ్ టిప్. మనం హెయిర్ స్టైల్ చేసుకున్నప్పుడు దీంతో పట్టుకోవచ్చు. దీంతో హ్యాండ్స్ అండ్ స్కాల్ప్ కి ఏమీ అవ్వదు. హ్యాండిల్ ఇలా వచ్చింది, ఈజీగా పట్టుకోవచ్చు. ఇందులో త్రీ హీట్ సెట్టింగ్స్ ఉంటాయి. Low for thin hair, high for thick hair and there is a cool short setting which helps locking in the style. So ఇందులో three sixty degree swirl power వస్తుంది. మనం కదలకుండా ఈజీగా స్టైల్ చేసుకోవచ్చు. ఇది దీని పవర్ కేబుల్. హెయిర్ ని వాష్ చేసి టవల్ తో తుడిచేసాను. కోంబుతో ఒకసారి దువ్వుకుంటున్నాను. హీట్ ప్రొటెక్షన్ కోసం సిరమ్ అప్లై చేశాను. ఇక్కడ నా హెయిర్ కి టూ సెక్షన్స్ గా చేసుకున్నాను. ఇక్కడ నా హెయిర్ చూస్తున్నారా, కర్లీగా ఉంది. ఇప్పుడు నేను లో స్పీడ్ పెట్టుకుంటున్నాను. మీరు మీ హెయిర్ ని బట్టి స్పీడ్ ని అడ్జస్ట్ చేసుకోవచ్చు. ఫస్ట్ అయితే నేను నార్మల్ కోమ్ చేసుకుంటున్నాను. దీంతో మన హెయిర్ డ్రై అవ్వడమే కాకుండా స్ట్రైట్ కూడా అవుతుంది అండ్ స్మూత్ కూడా అవుతుంది. మనకి కర్ల్లా కావాలంటే స్ట్రైట్ గా కాకుండా ఇలా సైడ్కి చెయ్యండి అండ్ హెయిర్ని ఇలా రోల్ చేయండి. ఈ రోలర్ పెద్దగా ఉంది అండ్ వ్రిసిల్స్ ఇలా డిజైన్ చేశారు కాబట్టి చిక్కులు కూడా పడకుండా ఉంటాయి. ఈ వాల్యూమైజర్ ట్వెల్వ్ హండ్రెడ్ what హీటర్తో ఉంది కాబట్టి క్విక్గా హెయిర్ డ్రై అయిపోతుంది. సో ఇప్పుడు చూడండి, టూ సైడ్స్ డిఫరెన్స్ మీకే తెలుస్తుంది కదా. అండ్ ఇప్పుడు ఇటు సైడ్ కూడా చేసేసుకుంటున్నాను. దీంతో మనకి ఎలా సెట్ అయితే అలా హెయిర్ని స్టైల్ చేసుకోవచ్చు. నా హెయిర్ లేయర్స్ కాబట్టి దీనికి తగ్గట్టు చేస్తున్నాను. ఈ హెయిర్ బ్రష్ చాలా ఈజీగా హెయిర్ గ్లైడ్ అయిపోతుంది. ఎండింగ్కి వచ్చేసరికి యాంటీ స్కాల్డింగ్ టిప్ని పట్టుకొని బ్రష్ని తిప్పాలి. ఈ టూ సెక్షన్స్ కూడా హెయిర్ లో డ్రై అయిపోతుంది. Gold styling helps in even distribution of heat throughout the hair. ఈ dryer and iconic technology frizz free shiny hair ఇస్తుంది.
Ceramic tourmaline
అగారో వాల్యూమైజర్ హెయిర్ డ్రైయర్లో three sixty degree air flow vents ఉన్నాయి కాబట్టి హీట్ డిస్ట్రిబ్యూషన్ ఈవెన్గా అవుతుంది. దీంతో మన స్కాల్ప్కి కూడా తీసుకెళ్ళొచ్చు. దీంతో మనకి ఏమీ అవ్వదు. ఇది మనం ఎవరి హెల్ప్ లేకుండా చేసుకోవచ్చు. ఫైనల్గా ఫ్రింజెస్ది తీసి చేస్తున్నాను. మనకి వాల్యూమ్ కావాలంటే ఇలా తిప్పుకోవాలి. ఇక్కడ చూడండి హెయిర్ ఎంత ఫ్లఫీగా ఉందో, స్మూతీగా ఉంది. ఇది హెయిర్ డ్రై చేయడమే కాకుండా స్టైలింగ్ కూడా అయిపోతుంది.
ఈ అగారో వాల్యూమైజర్ హెయిర్ డ్రైయర్ కావాలనుకుంటే లింక్ డిస్క్రిప్షన్ ఇస్తాను, వెళ్ళి చెక్అవుట్ చేయండి. ఇక్కడ నా మటన్ కర్రీ కూడా రెడీ అయిపోయింది. ఇక్కడ వచ్చేసి ఫిష్ చాలా టైం టేకింగ్ కదండి. సో ఇక్కడ ఫిష్ అయితే అవుతూ ఉంది. ఇక్కడ చూడండి అబ్బాయి ఎంత కలర్ఫుల్గా కనిపిస్తుందో. వాళ్ళైతే తింటూ ఉన్నారు, వాళ్ళకే అడుగుదాం ఎలా ఉందో ఏంటో అనేసి. తినండి, తినండి అండి.
ఏమండి?
బాగుందని చెప్పండి.
సూపర్ ఉంది, బాగుంది, సూపర్ ఉంది, సూపర్ బాగుంది, బాగుంది.
బాగుంది కదా? Credit goes to Nikhila. మొత్తం కలపడం ఏపడం అన్ని నిఖిల చేసింది. మనది only biryani mutton curry. Okay friends, ప్రస్తుతానికైతే వీళ్ళు తింటూ ఉన్నారు. ఫిష్ నచ్చిందా? ఓకేనా?
చాలా బాగా నచ్చింది, సూపర్.
ఓకే. సో ఫ్రెండ్స్, ఇంకా వంట చేసినప్పుడు అయితే కిచెన్ ఇలాగే ఉంటుందండి. మొత్తం అంతా తినేసి నేనైతే మొత్తం క్లీన్ చేసుకుంటాను. ఇంకా ఇక్కడ వచ్చేసి ఫైనల్ రౌండ్ అనమాట. ఇక్కడ ఫిష్ అయితే ఫ్రై అవుతా ఉంది, ఫైనల్ రౌండ్లో ఉంది. అండ్ నెక్స్ట్ వచ్చేసి మటన్. ఇప్పుడు తినేస్తామండి, ఫుల్ ఆకలి మీద ఉన్నాము. మటన్ అయితే కొంచెం దగ్గరగా అయిపోయింది, కానీ టేస్ట్ అయితే బాగుంది ఫ్రెండ్స్. మటన్ అక్కడ బిర్యానీ ఉంది, పదండి తీసుకొని వెళ్ళిపోదాం. బిర్యానీ ఆల్రెడీ చూపించా.
అదే కదా పరుపు.
రావాలి రావాలి.
అప్పుడు
రెండు అయ్యిందండి, లేట్ అయిపోయింది. అంటే టిఫిన్ టెన్కి చేశారు కదా, ఇంకా అలా అని చెప్పేసి ఇంకా నేను
సో కష్టపడి మా నిఖిత అండ్
నిఖిలా.
నిఖిల అండ్ కళ్యాణి
నేను నిఖిత అంటాను. నిఖిత అంటే ప్రా నీకు కష్టమా? మేము ఇబ్బంది నీకు?
లేదులే, నువ్వేటంటే అదే.
అండ్ వీళ్ళు అప్పుడప్పుడు వచ్చి ఎంటర్టైన్ చేస్తారు ఫ్రెండ్స్.
ఉన్న పేరు లేదా? పేరు కూడా మార్చేస్తావు నువ్వు. మా చందు అండ్ మా గౌతు, మా రాజుగడు.
రాజు కూడా
మరి ప్రణీత్ కూడా పేరెట్టు మరి అలా.
మా ప్రణతి.
Sir sir.
Friends, ఇంకా బిర్యానీ అయితే నేను చేసినంత కాకపోయినా పర్వాలేదు, ముందు ఇంకా బాగా చేసేదాన్ని. కానీ ఇప్పుడు కూడా టేస్ట్ బాగానే ఉంది కదా, బాగుంది కదా,
బాగుంది బాగుంది, చాలా బాగుంది, చాలా బాగుంది.
చూపించారు బాగుందంటే. చాలా బాగుంది, చాలా బాగుంది.
నాకే అన్నట్టుంది.
లేదు లేదు, బాగుంది నిజంగానే.
ఇంకా మటన్ కూడా ఒక ఫ్రెండ్స్ బాగానే ఉంది.
గౌతమ్ బిర్యానీ ఎలా ఉంది చెప్పు.
బాగుంది.
బిర్యానీ చాలా బాగుంది.
సో ఇదిగోండి, ఇలాగ ఇంట్లో జనాలు ఉంటే అంటే వంట చేసినంత సేపు కొంచెం అలిసిపోతాం, కానీ అలాగ మాట్లాడుకుంటూ ముచ్చట పెట్టుకుంటూ ఎంజాయ్ చేయడం అంటే నాకు చాలా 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 ఇష్టం ఫ్రెండ్స్. ఇంకా అలాగా తింటూ ఉన్నాము. సో ఇంకా ప్రస్తుతానికైతే తింటూ ఉన్నాం. చూస్తానండి, బై బై.
ఇంకా అలాగా సరదాగా జోకులు వేసుకుంటూ అందరం ఒకే చోట కూర్చొని మంచిగా భోజనం అయితే చేసేసాం.
ఫ్రెండ్స్ మంచిగా ఫుల్గా తినేసినాం. ఇప్పుడైతే ఇగోండి గేమ్స్ ఆడుతున్నాం ఫ్రెండ్స్ చక్కగా. ఇక మనిషి పదిహేను రూపాయలు వేసుకొని
గేమ్స్ ఏం
ఈ గేమ్ ఎప్పుడు ఆడినా సరే మా అందరి కళ్ళు మా గేమ్స్ కంటే మా మరిది మా హస్బెండ్ ఎలా ఆడుతున్నారనే ఫోకస్ ఎక్కువ ఉంటుంది. ఎందుకంటే వాళ్ళు కిందిరి పెట్టేస్తూ ఉంటారనమాట.
ఫ్రెండ్స్ ఇప్పుడు వచ్చేసి టైం సెవెన్ అవుతుంది అనమాట. మేము లంచ్ చేసేసి కొంతసేపు ఆడుకొని అలాగ ప్రశాంతంగా ఉంటుంది అనేసి ఇప్పుడు బయటకు అయితే వెళ్ళాం. బయటకు ఎందుకంటే మొన్న గేమ్స్ అయ్యాయి. సో ఇప్పుడు ఈ రోజు వచ్చేసి నిమజ్జనం అనమాట. నిమజ్జనానికి అయితే వెళ్ళబోతున్నాము. అలాగే ఇంట్లో ఉన్నా కూడా బోర్ కొడుతుంది అలా అని చెప్పి కొంతసేపు అక్కడ ఉండేసి ఆ తర్వాత బయటకు వెళ్తామేమో చూద్దాం. ప్రస్తుతానికైతే మేము వెళ్తున్నాం. ఇదిగోండి మా డాన్స్ బేబీ కూడా రెడీగా ఉంది. డాన్స్ బేబీ డాన్స్ చేస్తుంది, చూస్తున్నాను.
గేమ్ లో టూ హండ్రెడ్ గెలిచింది గైస్, పార్టీ ఇస్తుంది ఇప్పుడు బయటకు వెళ్ళి.
అవును గైస్, లాస్ట్ వన్ మినిట్లో లాస్ట్ వన్ మినిట్లో గెలిచేసాను. వెళ్తున్నాం, చూస్తున్నాండి.
నేను గెలుస్తాను.
పదండి, ఆ డీజే అవుతుంటే ఏం చేస్తాంటారు మీరు?
ఇంటికే అవసరం లేదు, కారు
ఇగోండి ఎక్కడైనా ఇదే సంతండి, అందరికి రోడ్డు మీద ఆపేస్తుంటారు వీళ్ళు.
స్నానం చేసి వస్తాను.
ఇగో పాపం ఇప్పుడే బయటికి వెళ్ళి వచ్చినాడు.
అరే దేవుడు స్నానం, నీ మనసు అనేది మనసు శుద్ధంగా ఉంటే చాలు, దేవుడు స్నానం స్నానం చేస్తాడు.
ఇంటికెళ్ళి వస్తానంటే ఇంటి దగ్గర కారు పెడతానని రాజేష్ వెళ్ళిపోతున్నాడు. అయ్యా
చెప్పులు
చెప్పులు వదిలేసి వెళ్ళిపోతున్నాడు. అయ్యో రామచంద్ర, ఎనీ కుక్క కరిచేస్తుంది. వీళ్ళు ఈరోజు వెళ్ళిపోతామంటే పాపము వీళ్ళకి వదలట్లేదు. అర్లీ మార్నింగ్ త్రీ ఓ క్లాక్కి ట్రైన్కి చేసుకున్నారనమాట, ట్రైన్కి వెళ్ళిపోతారు.
ఇంకా మేము కరెక్ట్ టైంకి వెళ్ళామండి. వెళ్ళే టైంకే వినాయకుడిని అయితే అక్కడ కూర్చోబెడుతూ ఉన్నారనమాట. ఎంత గ్రాండ్గా చేశారంటే అసలు మా వాళ్ళు మేమందరం డ్యాన్సులు అయితే చేసేసాము. ఇప్పుడు ట్రెండ్ ఎలా మారిపోయిందంటే ఎక్కడైనా సరే పెళ్ళిళ్ళు కానివ్వండి, ఇలాగా నిమజ్జనాలకు కానివ్వండి, అబ్బాయిలకి అసలు డ్యాన్స్ చేయడానికి ప్లేస్ ఇవ్వట్లేదు, అలా మారిపోయింది అనమాట. వంద మంది అమ్మాయిలు డ్యాన్స్ చేస్తే ఐదు మంది అబ్బాయిలు చేయడం కరువైపోయింది. ఇంకా వాళ్ళు సైడ్కి అయిపోతున్నారు, అమ్మాయిలదే హడావిడి ఎక్కువ ఉందన్నమాట. ఈ ట్రెండే నచ్చిందండి అసలు. ఇంకా మంచిగా అసలు చూడండి జనాలు, క్రాకర్స్, అబ్బబ్బబ్బ చాలా అంటే చాలా బాగా నచ్చిందండి. అంటే ఎక్కడైనా సరే ఎవరింట్లో వాళ్ళే ఉంటారు నార్మల్గా, కానీ గణేష్ పండగ వస్తే మాత్రం ఎక్కడ లేని వాళ్ళందరూ కనిపిస్తారు కదా. సో అందుకనేసి అబ్బాయిలకి ఎక్కువగా ఈ ఫెస్టివల్ అంటే ఫేవరెట్, ఇప్పుడు అమ్మాయిలకు కూడా అనమాట. ఇంకా నేను కూడా అలాగే చేద్దాం అన్నట్లుగా చేస్తూ ఉన్నాను అనమాట. అంటే స్టార్టింగ్ అలా వెళ్ళాలంటే కొంచెం సిగ్గుగా ఉంటుంది, కానీ ఇక్కడ అమ్మాయిలే ఎక్కువ ఉన్నారు కదా, వేస్తే ఏమైపోద్ది అన్నట్లుగా ఇంకా నేను కూడా జాయిన్ అయిపోయాను అనమాట. వచ్చిన రెండు మూడు స్టెప్పులు ఎక్కడ మర్చిపోతాను అనేసి తొందర తొందరగా వేసేసాను. ఇంకా ఇదిగోండి ఇంకా అలాగా తీసుకొస్తూ ఉన్నారనమాట. అసలు జనాలు చూడండి మామూలుగా లేరండి. అంటే ఆ ఏరియాకి అంతా కూడా ఒకటే వినాయకుడు పెట్టారనమాట. సో అక్కడ అయిపోయాక మళ్ళీ ఇంటికి వచ్చేసి కొంచెం కొంచెం తినేసి మళ్ళీ బయటికి అయితే వెళ్ళాము.
జై బోలో గణేష్ మహారాజ్కి, జై బోలో గణేష్ మహారాజ్కి.
నేనైతే పెళ్ళయ్యాక నైట్ టైం తిరగడానికి ఇదే ఫస్ట్ టైం అనుకుంటా అంటే నాకు చాలా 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 ఇష్టము బయట నైట్ టైం నైట్ టైం తిరగడం అంటే. కానీ ఇంకా కుదరదు కదా కిడ్స్తో, ఇంకా వీళ్ళు వచ్చారు కదా వీళ్ళతో పాటు ఇంకా సరదాగా వెళ్ళాను అనమాట. చాలా బాగా అనిపించింది. అంటే డే టైంలో కంటే నైట్ టైం తిరిగితే చాలా బాగా అనిపిస్తుంది కదా. ఇంక ఇక్కడ ముంబై చాయి బాగుంటుంది అనేసి అంటే ఇంకా మా హస్బెండ్ మరిది అయితే తీసుకొని వచ్చారు. ఇంకా ఇగోండి మా హస్బెండ్ అయితే కోతి చేష్టలు ఎక్కడా మానరండి, అంటే నవ్వించడానికి ఏదైనా చేస్తూ ఉంటారు అంతే. ఇంక ఇక్కడ వచ్చేసి గ్రీన్ టీ కావాలన్న వాళ్ళకి, సారీ లెమన్ టీ కావాలన్న వాళ్ళు లెమన్ టీ, ముంబై చాయ్ కావాలన్న వాళ్ళు ముంబై చాయ్. సో మేమైతే ఇంకా లేడీస్ అయితే ముంబై చాయ్ తీసుకున్నాం, చక్కగా టేస్టీగా ఉందన్నమాట. ఇంకా ఇక్కడ నుంచి అప్పటికి టెన్ థర్టీ ఏమో అవుతుంది. ఇంకేం చేద్దాం ఇంకేం చేద్దాం అనేసి అలాగా సిటీకి వెళ్దాము, లైటింగ్స్ ఏమైనా ఉంటే చూద్దాము అన్నట్లుగా అలాగా వెళ్ళామన్నమాట.
ఇంకా ఈ విధంగా స్టార్ట్ అవుతున్నాం. ఇంకా మామూలుగా లేదండి, సాంగ్స్ వేసుకుంటూ అరుచుకుంటూ చక్కగా ఎంజాయ్ చేసామన్నమాట ఈరోజు మాత్రము. ఇంకా మైసూర్ ప్యాలెస్ దగ్గరికి వెళ్దాం అన్నట్లుగా అలా వెళ్ళాము. లైటింగ్స్ లేవు కానీ అసలు వ్యూ ఎంత బాగుందో చూడండి. అండ్ ఇక్కడ నిఖిల ఉన్నది కదా, సో నిఖిలకి గౌతమికి అసలు ఏమి సంబంధం లేదు. అంటే Chandana and Gautami friends, Nikhila and Praneeth cousins. So ఇంకా ఇక్కడికి వచ్చిన తర్వాత అసలు ఎంత బాగా కలిసిపోయారంటే అందరూ ఒకే ఏజ్ గ్రూప్ వాళ్ళు కాబట్టి వాళ్ళు చక్కగా కలిసిపోయారు. అండ్ నేనంటానా అటుకి ఇటుకి మధ్యలో అనమాట, పెద్దవాళ్ళకి పెద్దాన్ని, చిన్నోళ్ళకి చిన్నదాన్ని, ఎక్కడుంటే అలాగా ఉండిపోవాలంతే. అంటే వాళ్ళకి మెయిన్గా కంఫర్ట్గా ఉండేలాగా నేను ఉంటానన్నమాట. ఇంకా అందరూ చాలా మంచిగా కలిసిపోయామన్నమాట. సో వీళ్ళందరూ కూడా సాటర్డే వచ్చారు, ఇంకా సండే వెళ్ళిపోతామన్నారు. కానీ ఇంకా మా హస్బెండ్ మండే అర్లీ మార్నింగ్ బయలుదేరిపోండి, ఆఫీస్ టైంకి అంతా వెళ్ళిపోద్దురు కానీ అనేసి అంటే ఇంకా సరే అని చెప్పేసి వాళ్ళు కూడా ఉన్నారండి మంచిగా. అండ్ ఇక్కడ వచ్చేసి ఇంకా ఇంటికైతే బయలుదేరిపోతున్నాం. కొంతసేపు అక్కడ ప్యాలెస్ దగ్గర ఫొటోస్ అవి ఇవి దిగేసి ఇంకా ఇంటికి వెళ్ళే దారిలో గట్టిగా సౌండ్లు వేసుకొని మంచిగా అరుచుకొని వెళ్ళాము. ఫైనల్గా ఈ డే అయితే వీళ్ళతో ఇంత సరదాగా గడిచిపోయిందండి. ఇంకా వాళ్ళు అంటున్నారు రేపటి నుంచి ఆఫీస్కి వెళ్ళాలి, ఈ రోజు అయితే ఎంజాయ్ చేసేసాము అని చెప్పేసి. ఇంకా నాకు వాళ్ళని చూస్తే చాలా ప్రౌడ్గా అనిపిస్తుంది. అంటే నాకు మెయిన్గా అమ్మాయిలు కష్టపడి చదువుకొని జాబ్ చేస్తూ ఉంటే నాకు చాలా ముచ్చటేస్తూ ఉంటుందండి. ఇంకా ఫైనల్గా వీడియో అయితే ఇదండి. మీరైతే ఎంజాయ్ చేశారో లేదో వీడియో చూసి, కానీ మేమైతే చాలా బాగా ఎంజాయ్ చేసుకున్నాం. సో ఫైనల్ వీడియో అయితే ఇది. Thank you for watching my channel. Bye bye.